ఇప్పుడు సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా, సో రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ అకాల వర్షాలతోటి పంటలు పెద్ద ఎత్తున నష్టపోయారు రైతులంతా. మామిడి తోటలు మామిడి మామిడికాయలు రాలిపోయినాయి, వరి మొత్తం కింద నేలమాల పాలైపోయింది. మనం కూడా వార్తలు చూపించే ప్రయత్నం చేసినాం. రైతులు ఏడుస్తున్నారు పంట నష్టపోయిందని. ఇక్కడ ఒక్కటి గుర్తు చేసుకోవాలి, నిజంగా రైతు ఎంత అమాయకుడు అంటే ప్రతిసారి రాళ్ళు పడతాయి, ప్రతిసారి ఒడ్లు నేల రాలిపోతాయి, ప్రతిసారి నాయకులు వస్తారు పంట చూడడానికి, కానీ ఒక్కసారి కూడా పంట నష్టం ఇంతవరకు అందలేదు. రైతు నీ పాడుగాను నీ రాత అని చెప్పేసి ఏదో పాట ఉన్నట్టు నిజంగానే వాళ్ళ రాత ఏందో తెలియదు, కానీ వాడు ఎవడో రాసుకపోతాడు తప్పితే రూపాయి రాదు రైతులకి. నిజం ఇది. ఈ ప్రభు ఈ ప్రభుత్వం కాదు, ఎన్ని ప్రభుత్వాల వల్ల గత ఈ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ రైతులకి పంట నష్ట పరిహారాలు పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా అందలే. అయిపోయి రాళ్ళు పడితే నాయకులకు పండుగ. ఎంత దుర్మార్గం చూడురి. రైతు ఏడుస్తుంటే ఆ ఏడ్చే రైతు మన కడుపులో తలకాయ పెట్టాలి అని ఎదురు చూసే నాయకులు ఎంతోమంది ఉన్నారు దరిద్రులు. నిజంగా పోయి నిజంగా పోవడము ఏ దర్శనం నువ్వు అంత అవంతా చేయాల్సిన అవసరం లేదు. అధికారులు మొత్తం లెక్కలు తీసుకొని వాళ్ళే వాళ్లకు పంట నష్ట పరిహారం అందజేస్తే ఏ నాయకుడు వచ్చి పరామర్శించాల్సిన అవసరం లేదు. అని నేను ఒక స్టాటస్ చూసిన, ఇప్పుడు మళ్ళీ బాధ పోయి నవ్వుతుంది. ఒక మిత్రుడు పెట్టిన స్టాటస్, ఈ రాళ్ళవానవడి జరిగిన నష్టం కంటేనట ఈ రాజకీయ నాయకులు వచ్చి తొక్కిన పంట ఎక్కువ నష్టపోతున్నట్టు. ఇంకా ఈ ఆటో ఇటో గోలకేంత ఉంటే ఆ తొక్కి తొక్కి నాశనం చేస్తున్నట. ఓ లీడర్ పోతే ఆయన పడ ఓ పలోమని మొత్తం పని లేదు వానికి. యాభై అరవై మంది పోవాలి, తొక్కి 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 అన్న పక్కన సార్ పక్కన కనబడాలని ఆ ఉన్న పంటను నాశనం చేస్తున్నట. ఒక నాయకుల గురించి మాట్లాడతాను నేను, అందరి నాయకుల గురించి మాట్లాడుతున్నా. మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళు పోయి పరిశీలించకపోతే ఏమవుతుంది? అధికారులు పంపిరి, బరాబర్ వాళ్ళకి పంట నష్టం ఇయ్యిరి, సరిపోతుంది. పంట బీమా చేయక రైతాంగానికి తీవ్ర నష్టం. ఏదైతే మంచి ముచ్చటనే రైతులకు కూడా ఒక హెచ్చరిక. సో ఎమ్మెల్యే హరీష్ రావు చెప్పినట్టుగానే పంట బీమాలు చేయడం మర్చిపోతారు. అదేదో మీ భాషలో చెప్పాలంటే బర్రెను కొంటారు కానీ తల్లు కొనుడు మర్చిపోవడం, లేకపోతే తల్లు కొంటారు కానీ బర్రెను కొనుడు మర్చిపోవడం ఏదో ఉంటుంది. గట్లే ఉన్నది దుకాణం. ఇంత కష్టపడతారు, ఆరుగాలం కష్టపడతారు, అంత దున్నుతారు, అన్నీ చేస్తారు, పంట బీమా చేసుకోవాలి. అండ్ ప్రభుత్వం కూడా పోయినసారి వాస్తవానికి ప్రభుత్వ అధికారులు కూడా ఈ పంట లెక్క చేయలేదట. ఇదేదో ఈ రైతు భరోసా సంబంధించి కటింగ్ చేయాలి, ఈ సర్వే చేయాలి, అదేదో దుకాణంలో పడి ఈ పంట కరెక్ట్ నమోదు చేసుకోలేదట. ఇప్పుడు రైతులు బాగా నష్టపోయారు. అటు ప్రధానమంత్రికి సంబంధించింది ఉంటుంది, ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి మన రాష్ట్ర సర్కారు సంబంధించినవి కూడా ఉంటాయి. మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేట జిల్లాలో వర్షాలకు దెబ్బతిన్న పంటను పరిశీలన. సో కాంగ్రెస్ ప్రభుత్వం పంటల బీమా చేయకపోవడంతో రైతాంగానికి తీవ్ర అన్యాయం జరుగుతోందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. అకాల వర్షాలతో నష్టపోయిన పంటలకు ఎకరానికి ఇరవై ఐదు వేల ఆర్థిక సాయం అందజేయాలని అందజేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోట మండలం గోనెపల్లి, ఓబ్లాపూర్, రామునిపట్ల, ఇబ్రాహీం నగర్, ఎల్లాయిపల్లి, చెలకలపల్లి, నంగనూరు మండల పరిధిలో రాజగోపాల్పేట గ్రామాల్లో వడగళ్ల వానతో నష్టపోయిన పంటలను శనివారం ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఒట్టు పెట్టి రుణమాఫీ విషయంలో మాట తప్పారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలకు ఒక్క సిద్దిపేట జిల్లాలోనే పదిహారు వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. చిన్నకోట మండలంలో ఐదు వేల మూడు వందల మంది రైతులకు రుణమాఫీ జరిగితే ఏడు వేల మూడు వందల యాభై రెండు మందికి కాలేదు. సీఎంకు దమ్ముంటే గన్మెన్లు, పోలీసులు లేకుండా గ్రామాల్లో తిరగాలి. మాజీ సీఎం కేసీఆర్ హయాంలో వారం రోజుల్లోపే ఐదు లక్షల రైతు బీమా డబ్బులు జమ చే జమ అయ్యేవి. చిన్నకోటలో ఇద్దరు రైతులు చనిపోయి నెల రోజులు దాటినా వాటి వారికి వారి కుటుంబ ఏడుకెలో పోయింది సబ్జెక్ట్, ఏడుకెళ్ళి ఏడుకోలో ఏడుకోపోయింది కదా. సో నేనేమంటున్నా, సరే రైతు బీమా అందింది, రుణమాఫీ మీరు చేసిరో చేయలేదు దానికి డిస్కషన్ అవసరం లేదు. పంట నష్ట పరిహారం ఎంత ఇచ్చిరో యాద చేస్తే మంచిగా ఉండు. ఇలా హరిచన్న ఆ విషయం కూడా చెప్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా ఇట్లా పంట పరిశీలించిన విజువల్స్ నేను చూసిన, కానీ ఆ రైతులకు ఇంతవరకు పంట నష్ట పరిహారం రాలేదట. ఇచ్చేటోళ్ళు ఆయన పట్టుకపోయి జైలు వేసిర్రు, అదంతా వేరే దుకాణం. ఇక రాజకీయాల్లో వదలుచుకోవాలి. కానీ రైతులు ఎందుకు ఎట్లా మోసపోతారంటే ఇదే రావాలి, వాళ్ళు పరామర్శించాలి, గొల్లలు పట్టుకోవాలి, మీకు నేను ఉన్న ప్రభుత్వం అండగా ఉంటుంది అనాలి, పోవాలి కథ. రైతులకు ఇంతవరకు పంట నష్ట పరిహారమే అందుతున్నది దిక్కులేదు.